Praise the lord. దేవుని నామం పేట అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే Naveen Paul యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుని పేరట వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి యేసు ప్రభు వారు సిలువలో పలికిన ఏడు మాటల్లో మరి నాకు ఇవ్వబడిన మాట మొదటి మాట. అది బైబిల్లో ఎక్కడుందంటే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. మరి ఈ మాటను the word of forgiveness, మనం క్షమాపణ వాక్యం కింద మరి మనం దీన్ని చూడొచ్చు. మరి యేసు ప్రభువుని గెత్సెమనే తోటలో మరి ఆ రోమా సైన్య ప్రజలందరూ కూడా యేసు ప్రభువుని మరి పట్టుకున్నప్పుడు మరి అతన్ని అక్కడి నుంచి కూడా అనేకమైన బాధలను, అనేకమైన శ్రమలను ఆయన పెట్టినప్పుడు, ఆయన అవమానపరిచిన వారు, ఆయన్ని అనేక మాటలతో హింసించిన వారు, సిలువ వేయమని కేకలు వేసిన వారు, ఆయన పైన ఉమ్ము వేసిన వారు, వీరందరినీ గురించి కూడా యేసు ప్రభు వారు సిలువలో తన తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయటం మనం చూస్తాము. తండ్రి మీరేమి చేయుచున్నారో మీరు ఎరగరు గనుక వీరిని క్షమించుము అని. మరి మన జీవితాల్లో కూడా సిలువ లాంటి శ్రమలు అనేకమైనవి మన జీవితాల్లో వస్తూ ఉంటాయి కదండి. మనకి శ్రమ కలిగినప్పుడు మనం అనేక సార్లు నా జీవితము నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, లేదంటే నా పరిస్థితి ఇంతే అని చెప్పి ప్రార్థన చేయడం మానేసి అనేక సార్లు మనం ఆగిపోతూ ఉంటాం. కానీ యేసు ప్రభు సిలువ శ్రమల గుండా వెళ్తున్నప్పటికీ తన తండ్రి అయిన దేవునికైనా ప్రార్థన చేయటం మానలేదండి. మరి నీ నా జీవితాల్లో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మరి మొట్టమొదటిగా మనము తండ్రితో మనకున్న సంబంధాన్ని మనం గుర్తు పెట్టుకొని మనం ప్రతి విషయంలో కూడా మన తండ్రికి ప్రార్థించే వారిగా ఉండాలి. ఈ యేసు ప్రభు వారు ఈ పలికిన మొదటి మాటలో మనం నేర్చుకోవాల్సిన ఫస్ట్ విషయం ఏమిటంటే, మనకి తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. మన ప్రతి శ్రమలో కూడా ఆయనకి ప్రార్థన చేస్తే ఆయన మనల్ని విడిపిస్తాడు. మనకి తండ్రితో కలిగి ఉన్న సంబంధం మనం గుర్తు పెట్టుకున్నట్లయితే మన శ్రమ ఎంత కష్టమైనప్పటికీ, ఎంత ఇబ్బంది పెట్టినప్పటికీ, ఎంత బాధ కలిగినప్పటికీ మన తండ్రి మనకున్నాడు అనేటువంటి ధైర్యంతో మనము మన శ్రమల్లో మనం నిలబడగలుగుతాం కదండి. మరి రెండవదిగా వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించము అని చెప్పి మరి అక్కడ యేసు ప్రభు వారు పలకడం చూస్తాం. మరి మనం అనేక సార్లు మన శత్రువులు, లేదంటే మనపై వ్యతిరేకత చూపుతున్న వారు, లేదంటే మనల్ని బాధ పెడుతున్న వారు అనేకులు మన జీవితాల్లో ఉంటా ఉంటారు కదా. అలాంటి వారి నిమిత్తము మరి రోజు నువ్వు ప్రార్థన చేసేదానిగా ఉంటున్నావా? ప్రార్థన చేసేవారిగా ఉంటా ఉన్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతా ఉన్నాడు. మరి యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తూ మరి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగో వచనంలో ఇలా చెప్తారు, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు మీరు ప్రార్థన చేయుడి అని. మరి నీవె నీకెవరైతే శత్రువులుగా ఉన్నారో, నిన్నెవరైతే బాధపరుస్తా ఉన్నారో, నిన్నెవరైతే ఇబ్బంది పెడతా ఉన్నారో వారందరి నిమిత్తము నువ్వు ప్రార్థన చేస్తా ఉన్నావా? మరి యేసు ప్రభు వారు ఆ మాటలు చెప్పడం మాత్రమే కాదు కానీ ఆయన ప్రార్థన చేయడం మనం చూస్తాం కదా. మరి మనం మన జీవితాల్లో కూడా మన శత్రువుల కొరకు మనం విజ్ఞాపన చేయాలి. మరి యేసు ప్రభు కొరకు ఒక ప్రవచనం ఉంది. యెషయాలో యాభై మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో ఒక మాట ఉంటది. ఏమనంటే, అనేకుల పాపమును భరించు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. మరి యేసు ప్రభు మీద తిరుగుబాటు చేసిన వారు, ఆయన తలకి ముళ్ళ కిరీటం పెట్టిన వారు, ఆయన చేతులకు మేకులు కొట్టి, కాళ్లకు మేకులు కొట్టి, ఆయన అనేక రకాలుగా హింసించిన వారందరి నిమిత్తము కూడా యేసు ప్రభు వారి సిలువలో విజ్ఞాపన చేయడం మనం చూస్తాం కదా. మరి మన జీవితాల్లో కూడా అనేకులు మనల్ని బాధ పెట్టచ్చు, ఇబ్బంది పెట్టచ్చు కదండి. అలాంటి వారందరి నిమిత్తమే మనం కూడా ప్రార్థన చేయాలని దేవుడు ఈ మాట ద్వారా మనకు చెప్తా ఉన్నాడు. ఈ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనల్ని బాధించిన వారిని మరి యేసు ప్రభు వారు పరలోక ప్రార్థన నేర్పిస్తూ చెప్తారు కదా, మీ రుణస్తులను మీరు క్షమించిన ప్రకారము మీ రుణములు క్షమించబడును, మీ అపరాధస్తులను మీరు క్షమించిన ప్రకారము మీ అపరాధములు క్షమించబడును అని. మరి నీ ఎడల అపరాధములు చేసిన వారు ఎవరైనాను మరి నువ్వు క్షమించినట్లయితే నీ అపరాధములు క్షమించబడతాయి. నువ్వు ఒకవేళ క్షమించలేని స్థితిలో ఉంటే నీ అపరాధములు క్షమించబడవని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. మరి మన అపరాధస్తులు మనం క్షమించే వారిగా ఉండాలని దేవుడు ఈ మాట ద్వారా మనతో మాట్లాడుతా ఉన్నాడు. ఇంకా యేసు ప్రభు వారి సిలువ సిలువను చూసినట్లయితే అది రెండు కర్రలతో చేయబడి ఉంటది కదండి. ఒకటి నిలువు కర్ర, ఇంకొకటి అడ్డు కర్ర. నిలువు కర్ర యేసు ప్రభు మన తప్పుల్ని మన పాపాలను క్షమించడం అయితే, అడ్డు కర్ర మన శత్రువుల్ని, మనం మనల్ని బాధపరుస్తున్న వారిని మనము క్షమించడం. ఈ సిలువ కార్యము ఎప్పుడైతే కంప్లీట్ అవుతుంది అంటే, ఈ పాప క్షమాపణ కార్యము మనల్ని యేసు ప్రభు క్షమించడం మాత్రమే కాదు, కానీ మనము మన అపరాధస్తుల్ని క్షమించినప్పుడు ఈ సిలువ కార్యము సంపూర్ణమవుతుంది. మరి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతా ఉన్నాడు. నీ శత్రువులను నువ్వు క్షమించగలుగుతా ఉన్నావా? అలాంటి వారి కొరకు నువ్వు ప్రార్థన చేయగలుగుతా ఉన్నావా? మరి అంతేకాదు కానీ ఈ సిలువ కార్యం మనం ఎప్పుడైతే సిలువను ఆశ్రయిస్తామో దేవుడు మనకు పాప క్షమాపణ ఇస్తాడు. మనం చేసిన ప్రతి పాపమును శాపమును యేసు ప్రభు వారు సిలువలో భరించారు. మరి ఆయన సిలువలో భరించి మన పాపానంతటి నుండి, మన శాపాన్నంతటి నుండి మనకి విమోచనను, విముక్తిని, విడుదలను దేవుడు దయచేశాడు. మరి ఈరోజు నీ పాపాలకి క్షమాపణ దొరికిందా? మనం యేసు ప్రభు సిలువను ఆశ్రయించే వారిగా ఉంటా ఉన్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతా ఉన్నాడు. నువ్వు ఈరోజు ఎలాంటి పాపంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ప్రభువా నా తప్పులను క్షమించండి, నా పాపమును క్షమించండి అని చెప్పి నువ్వు ఎప్పుడైతే సిలువను ఆశ్రయిస్తావో, యేసు ప్రభువుని ఆశ్రయిస్తావో, ఆయన సిలువలో కార్చిన రక్తంతో నీ ప్రతి పాపమును కడిగి ప్రతి పాపము నుండి ఆయన నీకు విమోచన, విడుదలను దేవుడు దయచేస్తాడు, నీకు రక్షణ దయచేస్తాడు. మరి యేసు ప్రభు చెప్పిన ఈ మొదటి మాట వల్ల మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మొదటగా మనకి మన తండ్రి అయిన దేవుడు ఉన్నాడు కాబట్టి ఎలాంటి శ్రమైనా, ఎలాంటి ఇబ్బంది అయినా, ఎలాంటి బాధ కలిగినా నువ్వేం చేయాలంటే కేవలం ప్రార్థన మాత్రం చేస్తే చాలు. నీ ప్రతి పరిస్థితి కూడా మెరుగు మెరుగుపరచబడుతుంది. నీ ప్రతి పరిస్థితి కూడా సరళం చేయబడుతుంది. ప్రతి పరిస్థితి నుండి నువ్వు విడుదలను పొందగలుగుతావు. నీ జీవితం గొప్ప స్థితిలో ఉంచబడుతుంది. అదేవిధంగా రెండవదిగా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే పాప క్షమాపణ, శత్రువుల్ని శత్రువులను మనము క్షమించేవారిగా ఉండాలని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. ఇంకా అంత మాత్రమే కాదు కానీ మనము మన పాపాలకి కూడా క్షమాపణ దొరుకుతుందని యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. మరి రోజు యేసయ్య ఇచ్చే క్షమాపణ నువ్వు స్వీకరించావా? అంతేకాదు కానీ యేసయ్య నిన్ను క్షమించినట్లుగా నీవు కూడా నీ ఎదుటి వారిని, నిన్ను బాధపరిచిన వారిని క్షమించే వారిగా నువ్వు ఉంటున్నావా? అది నిన్ను పరీక్షించుకోవాలి. నువ్వు శ్రమల గుండా, వ్యతిరేకతల గుండా వెళ్తున్నప్పుడు నీకు ఒక తండ్రి ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, ఆయన నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టడు అనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటే అది నీ శ్రమలో నువ్వు స్ట్రాంగ్ గా, ధైర్యంగా నిలవబడ్డానికి అది నీకు సహాయం చేస్తుంది అని నువ్వు తెలుసుకోవాలి. మరి ఈ మాటల నిమిత్తమే మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ తల్ల ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనములు రాజా. మరి ప్రభా, మరి మా మొదటి మాట ద్వారా మా అందరితో మీరు మాట్లాడారు, మీకు వందనములు రాజా. మరి నిజమే ప్రభా, మా శ్రమల్లో ప్రభా నిన్ను మర్చిపోతా ఉన్నామేమో, నిన్ను విడిచిపెట్టి మేము ప్రార్థనకు దూరం అయిపోతా ఉన్నామేమో, నీకు దూరం అయిపోతా ఉన్నామేమో, దయతో మమ్మల్ని క్షమించండి. మాకు తండ్రిగా దేవుడుగా మీరు ఉన్నారనే సంగతి ప్రవ్వా మేము గుర్తించుకుంటూ మీరు మాకు కృప చూపించమని అడుగుతున్నాం తండ్రి. అదేవిధంగా ప్రవ్వా మా శత్రువుల్ని ప్రవ్వా మా ఎల్ల అపరాధములు చేసే వారిని మేము క్షమించే మనసు మా అందరికీ దయచేయమని, ఎవరైతే ప్రవ్వా నేను పాపిని అనే ఒప్పుకుంటా ఉన్నారో వారందరికీ ప్రవ్వా పాప క్షమాపణ మీరు దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లించుకుంటూ యేసు నామంలో ఈ ప్రార్థన విన్నపం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.